హాయ్ అండి. మేము యూపీ వెళ్ళే ప్రతిసారి మా ఊరి గ్రామ దేవతని కంపల్సరీ దర్శించుకుని వెళ్తాము. ఇక్కడ చలివిడి పానకం సమర్పించి అమ్మవారికి చెప్పి బయలుదేరతాం అనమాట. మా ఊరి గ్రామ దేవత అంకాలమ్మ తల్లి అండి. మేము వెళ్ళేటప్పుడు అమ్మవారిని దర్శించుకుని వెళ్తే మాకంతా మంచి జరుగుతుంది అనేది మాకు నమ్మకం. అందుకని మేము యూపీ బయలుదేరేటప్పుడు కంపల్సరీ అమ్మవారి దగ్గరికి వచ్చి సో అమ్మవారికి కూడా చెప్పి వెళ్తాము. ఇంకా అమ్మవారికి చలివిడి పానకం సమర్పించిన తర్వాత ఇంక పక్కనే ఉన్న టెంపుల్స్కి కూడా వెళ్ళొచ్చామన్నమాట. గ్రామ దేవతలు చాలా పవర్ఫుల్ అండి. అంటే గ్రామ దేవత అంటే ఆ గ్రామానికి అమ్మలాగా. మనం వేరే ప్రాంతాల్లో ఉంటున్నప్పుడు మన సొంత ఊర్లకి వచ్చినప్పుడు గ్రామ దేవతని దర్శించుకోవడం అనేది చాలా ముఖ్యమండి. గ్రామ దేవతలకి కొంచెం కోపం కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని మనము మన సొంత గ్రామాలకు వచ్చినప్పుడు గ్రామ దేవతని దర్శించుకుని వెళ్తే మనకంతా మంచే జరుగుతుంది. ఈ చిన్ని మినీ వ్లాగ్ నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. Thanks for watching.